మహారాష్ట్ర డిప్యూటీ సీఎంగా సునేత్ర పవార్ ప్రమాణ స్వీకారం చేశారు. శనివారం సాయంత్రం ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించారు governor Acharya Devvrat. CM Devendra Fadnavis, deputy CM Eknath Shinde సమక్షంలో ఆమె ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. దీంతో మహారాష్ట్ర తొలి మహిళా ఉప ముఖ్యమంత్రిగా చరిత్ర లిఖించారు ఆమె. Nationalist Congress Party Ajit Pawar chief ఇటీవల విమాన ప్రమాదంలో మరణించిన విషయం తెలిసిందే. దీంతో ఆయన భార్య సునేత్ర పవార్ పార్టీ బాధ్యతలతో పాటు డిప్యూటీ సీఎంగా కూడా ఎన్నికయ్యారు. ఆమె ప్రమాణ స్వీకారం సందర్భంగా అజిత్ దాదా అమర్ రహే అంటూ నాయకులు, కార్యకర్తలు నినాదాలు చేశారు. అజిత్ పవార్ మరణంతో నెలకొన్న సందిగ్ధానికి ఫుల్ స్టాప్ పెడుతూ మహాయుతి కూటమి ఆమెను ఎన్సీపీ లెజిస్లేటివ్ పార్టీ నేతగా ఎన్నుకోవడమే కాదు, ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు కూడా ఇచ్చింది. మహాయుతి కూటమి ప్రపోజల్ను సునేత్ర పవార్ అంగీకరించిన గంటల వ్యవధిలోనే ఆమెతో ప్రమాణ స్వీకారం చేయించింది కూటమి ప్రభుత్వం. ఉప ముఖ్యమంత్రి పదవితో పాటు ఎక్సైజ్, క్రీడల శాఖను ఆమెకు అప్పగించనున్నారు. అయితే గతంలో ఫైనాన్స్ మినిస్ట్రీ, ఆర్థిక మంత్రిత్వ శాఖ కూడా అజిత్ పవార్ చూసుకునేవారు. ప్రస్తుతం ఆర్థిక శాఖను సీఎం ఫడ్నవీస్ తన దగ్గరే ఉంచుకున్నారు. మార్చిలో బడ్జెట్ సమావేశాలు ఉండడంతో ఆర్థిక శాఖను ముఖ్యమంత్రి చూస్తారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఇక సునేత్ర పవార్ బ్యాక్గ్రౌండ్, ఆమె రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. సునేత్ర పవార్ 1963 అక్టోబర్ 18న ఉస్మానాబాద్లో జన్మించారు. ప్రజా జీవితంలో నిమగ్నమైన కుటుంబ నేపథ్యం ఉంది ఆమెకి. ఆమె తండ్రి పదం సింగ్ పాటిల్ మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక నాయకుడు, మాజీ మంత్రి కూడా, లోక్సభ ఎంపీ. ఇక పర్యావరణవేత్తగా, సామాజిక కార్యకర్తగా కూడా సునేత్ర మంచి పేరు సంపాదించుకున్నారు. ఔరంగాబాద్లోని ఒక కాలేజ్ నుంచి బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ డిగ్రీని పూర్తి చేశారు ఆమె. రాజకీయాల్లోకి రావడానికి ముందు సామాజిక ఆందోళనలు, సమాజ అభివృద్ధి కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొన్నారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి చాలా కాలం ముందే సునేత్ర పర్యావరణవేత్తగా, సామాజిక కార్యకర్తగా కూడా ఆమె పనిచేశారు. ఇక 2010లో ఎన్విరాన్మెంటల్ ఫోరం ఆఫ్ ఇండియా EFOIని స్థాపించారు. సేంద్రియ వ్యవసాయం, పర్యావరణ గ్రామ నమూనాలు, పర్యావరణ పరిరక్షణపై దృష్టి సారించింది. ఇక NGO FFOI మహారాష్ట్రలో స్థిరమైన గ్రామీణ పద్ధతులకు మార్గదర్శకత్వం వహించడంలో సహాయపడింది. పర్యావరణ పరిరక్షణకు చేసిన కృషికి గాను గ్రీన్ వారియర్ అవార్డు వంటి అవార్డులు కూడా అందుకున్నారు ఆమె. విద్యా ప్రతిష్టాన్ ట్రస్టీగా సునేత్ర పనిచేశారు గతంలో. 25,000 మందికి పైగా విద్యార్థులకు సేవలందించే ప్రధాన విద్యా సంస్థ. 2017 నుంచి సావిత్రిబాయి పూలే పూణే విశ్వవిద్యాలయంలో సెనెట్ సభ్యురాలుగా కూడా ఆమె కొనసాగుతూ ఉన్నారు. సునేత్ర క్రియాశీల ఎన్నికల రాజకీయాల్లోకి అధికారికంగా ప్రవేశం చాలా ఆలస్యంగా జరిగిందనే చెప్పాలి. 2024లో బారామతి నుంచి లోక్సభ అభ్యర్థిగా నామినేట్ అయ్యారు. తన వదిన ఎన్సీపీకి చెందిన సుప్రియా సూలే చేతిలో ఓటమి పాలయ్యారు. కొంతకాలం తర్వాత రాజ్యసభకు ఎన్నికయ్యారు ఆమె. తద్వారా రాజకీయాల్లో తన కెరీర్ను ప్రారంభించారు. ఇక ప్రస్తుతం భర్త మరణంతో ఆమెను ఉప ముఖ్యమంత్రిని చేశారు. రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పదవిని అధిష్ఠించిన మొదటి మహిళగా అవతరించారు. బారామతి టెక్స్టైల్స్ కంపెనీ చైర్పర్సన్గా, అలాగే ఎన్విరాన్మెంటల్ ఫోరం ఆఫ్ ఇండియా సీఈఓగా కూడా సేవలందించారు ఆమె.
అజిత్ పవార్ ఆకస్మిక మరణం అందరినీ కూడా తీవ్ర దుఃఖంలో ముంచింది. అయితే రాజకీయంగా కొన్ని నిర్ణయాలు ఉంటాయి. ఇలాంటి విషాద సమయంలో కూడా పార్టీకి సంబంధించి నిర్ణయాన్ని అయితే తీసుకోవాల్సి వచ్చింది ప్రభుత్వం. మొత్తానికి జనవరి 2026లో ఉప ముఖ్యమంత్రిగా నియామకం సునేత్ర పవార్ రాజకీయ జీవితంలో ముఖ్యమైన మలుపనే చెప్తూ ఉన్నారు రాజకీయ విశ్లేషకులు కూడా. అజిత్ పవార్ అంటే వేలాది మంది కార్యకర్తలు, కేడర్ ఆయన వెన్నంటి ఉండేవారు. ఇప్పుడు అజిత్ పవార్ లేకపోవడంతో ఆ కేడర్ అంతా కూడా ఆమె వెనకే ఉండి సపోర్ట్ చేస్తామంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ఆమెకు తెలియచేస్తూ ఉన్నారు కామెంట్ల రూపంలో. ఇది ఆమె రియల్ స్టోరీ.